TDP అధినేత Chandrababu నారావారిపల్లిలో కుటుంబ సభ్యులతో కలిసి సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నారు. కుటుంబ సభ్యులు, గ్రామస్తులతో కలిసి సంక్రాంతి వేడుకల్లో Chandrababu పాల్గొన్నారు. Chandrababu, Lokesh గ్రామదేవత దొడ్డి గంగమ్మకు, కులదైవం నాగాలమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. టీడీపీ అధినేత Chandrababu స్వగ్రామం నారావారిపల్లికు రావడంతో అక్కడ సంక్రాంతి శోభ సంతరించుకుంది. ప్రతి ఏటా సంక్రాంతి పండుగను జరుపుకునేందుకు కుటుంబ సభ్యులు, బంధువులతో కలిసి Chandrababu స్వగ్రామానికి రావడం ఆనవాయితీగా వస్తోంది. ఈ సందర్భంగా Chandrababuకు స్థానిక టీడీపీ నేతలు ఘన స్వాగతాన్ని పలికారు. Chandrababu, నారా లోకేష్ రావడంతో గ్రామంలో సందడి వాతావరణం కనిపిస్తోంది. ఇదే అంశంపై మరింత సమాచారం నారావారిపల్లి నుంచి Chandrababu నివాసం దగ్గర నుంచి మా ప్రతినిధి మురళి మనకు మరింత సమాచారం అందిస్తారు. మురళి,
ఝాన్సీ రాణి, ప్రస్తుతం మనం లైవ్ లో చూస్తున్నాం Chandrababu నాయుడు గారిని. కొద్దిసేపు ఆయన నేరుగా ఇప్పుడే సమాధుల లోపలికి వెళ్తున్న దృశ్యాల్ని లైవ్ లో చూస్తున్నాము. అంటే ఈ ఉదయం ఆయన ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత నాగాలమ్మ ఆలయంలో పూజలు నిర్వహించారు. అటు తర్వాత దొడ్డి గంగమ్మ, గ్రామ దేవత అయిన దొడ్డి గంగమ్మ ఆలయంలో పూజలు నిర్వహించారు. ఆ రెండు కార్యక్రమాల్ని ముగించుకొని సాంప్రదాయబద్ధంగా ఈవేళ తన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఖర్జూరపు నాయుడు, అమ్మಣ್ಣమ్మ ఇద్దరు సమాధుల వరకు జస్ట్ ఇప్పుడు ఆయన చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం లైవ్ లో చూస్తున్నాము. Chandrababu నాయుడుతో పాటు భువనేశ్వరి గారు, అట్లాగే బ్రాహ్మణి గారు, ఇంకా నారా లోకేష్ అందరూ కూడా మన ప్రస్తుతం లైవ్ లో కూడా చూడొచ్చు. వారంతా కూడా సమాధుల లోపలికి వస్తున్న దృశ్యాలు లైవ్ లో చూస్తున్నాము. బాబు దేవాన్స్ కూడా ఇక్కడే ఉన్నారు నేరుగా. అట్లాగే హీరో సమీప బంధువైన రోహిత్ కూడా ప్రస్తుతం లైవ్ లో చూస్తున్నాం. అట్లాగే వెనకాల ఇంకా ఎవరైతే ఉన్నారో బాలకృష్ణ సతీమణి వసుంధర గారు, ఇతర కుటుంబ సభ్యులంతా కూడా ఇప్పుడే సమాధుల వద్దకు చేరుకున్నారు. వాళ్ళు నేరుగా కూడా ఈ సమాధుల్లోనికి వెళ్తున్నారు. సంక్రాంతి అనగానే మనకు పెద్దలకు పూజలు చేయడం, వారికి బట్టలు పెట్టడం అనే కార్యక్రమం ఆనవాయితీగా వస్తున్న సంగతి తెలిసిందే. చాలా ఏళ్లుగా అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అట్లాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని విడవకుండా నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ ఆయన నిన్ననే చేరుకోవడం జరిగింది. భువనేశ్వరి గారు మొన్ననే వచ్చారు. ఇతర కుటుంబ సభ్యులంతా కూడా నిన్న రావడం జరిగింది. బాలకృష్ణ కుమార్తె, బాలకృష్ణ అల్లుడు, ఇతర కుటుంబీకులంతా కూడా ప్రస్తుతం ఉన్నారు. అట్లాగే పార్టీ ముఖ్య నేతలంతా కూడా ఇక్కడే ఉన్నారు. వారంతా కూడా Chandrababu నాయుడు వెంట ప్రస్తుతం ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. Chandrababu నాయుడు ఏదైతే తల్లిదండ్రుల సమాధుల వద్ద నివాళులు అర్పిస్తూ ఉన్నారు, వారంతా కూడా ప్రదక్షిణ చేసి పూజలు చేసే కార్యక్రమం ప్రస్తుతం లైవ్లో మనం చూస్తూ ఉన్నాం. దాదాపు 15 నిమిషాల పాటు ఈ కార్యక్రమం ఇక్కడే కొనసాగబోతోంది. ప్రధానంగా ఆయన సంక్రాంతి అనగానే తప్పనిసరిగా, అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇదే స్థాయిలో ఇక్కడికి రావడం, ఇక్కడ వచ్చి ఇదే తరహాలో నివాళి అర్పించే దృశ్యాలు కూడా గతంలో కూడా జరిగాయి. ఇవాళ కూడా అదే కార్యక్రమం ప్రస్తుతం నిర్వహిస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, మొత్తం కుటుంబ సభ్యులంతా కూడా ఇక్కడే ఉండి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఒక్కసారి మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం. సమాధుల వద్ద పూర్తి స్థాయిలో భద్రత, కట్టుదిట్టమైన భద్రత అయితే ప్రస్తుతం ఇక్కడ కొనసాగుతోంది. ఖర్జూరపు నాయుడు అట్లాగే అమ్మಣ್ಣమ్మ ఇద్దరు కూడా Chandrababu నాయుడు తల్లిదండ్రులు. వీళ్ళు వాళ్ళ సమాధుల వద్ద ఈ నివాళులు అర్పించే కార్యక్రమం కొనసాగుతుంది. బాలకృష్ణ ఎవరైతే అల్లుడు, బాలకృష్ణ మనవడు, ఆయన సతీమణి, అట్లాగే చంద్రగిరి టీడీపీ ఇన్ఛార్జ్ ఉన్న పులివర్తి నాని సతీమణి, ఇతర పార్టీ నేతలు అంతా కూడా ఈ కార్యక్రమంలో ఇక్కడ పాల్గొన్నారు. వారంతా కూడా నివాళి అర్పించే కార్యక్రమం ప్రస్తుతం ఇక్కడ కొనసాగిస్తూ వస్తున్నారు. ప్రధానంగా మనం చూడొచ్చు, ఒక్కసారికి ఇక్కడంతా కూడా లైవ్లో ప్రస్తుతం మనం దృశ్యాలు చూస్తూ ఉన్నాము. బాలకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు ఇక్కడ నివాళి అర్పించే కార్యక్రమం అయితే కొనసాగుతుంది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి వారికి ఘనంగా ఎవరైతే ఉన్నారో తాత దేవాంశు తాతకి ఇప్పటికే కొబ్బరికాయ కొట్టి నివాళి అర్పించారు. ఈ దృశ్యాలంతా కూడా ప్రస్తుతం మనం లైవ్లో చూస్తున్నాం. అట్లాగే నారా లోకేష్ గారు కూడా తన తాత ఖర్జూరపు నాయుడు సమాధి వద్ద ప్రస్తుతం నివాళి అర్పిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం ఇప్పుడు మనం లైవ్లో చూస్తున్నాం. అట్లాగే హీరో, అట్లాగే చంద్రబాబు నాయుడు తమ్ముడు రామ్మూర్తి నాయుడు కుమారుడు హీరో రోహిత్ ప్రస్తుతం నివాళి అర్పించే కార్యక్రమం కొనసాగుతుంది. ఏటా సంక్రాంతి నాడు నారా కుటుంబం అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అత్యంత వైభవంగా, సాంప్రదాయబద్ధంగా ఈ కార్యక్రమం నిర్వహించే కార్యక్రమం ప్రస్తుతం కొనసాగుతుంది.
అలాగే మురళి, తల్లిదండ్రులకు నివాళి అర్పించిన అనంతరం చంద్రబాబు ఎక్కడికి వెళ్ళబోతున్నారు?
ప్రస్తుతం మనం లైవ్లో చూస్తున్నాము. ఆయన మనం చూడొచ్చు లైవ్లో ఆయన హారతి ఇస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు. ఈ కార్యక్రమం అంటే ప్రస్తుతం తండ్రికి ఇస్తూ ఉన్నారు. పక్కనంటే చంద్రబాబు నాయుడు సోదరి ప్రస్తుతం మనం చూస్తున్నాము, తన సోదరితో కలిసి ఇద్దరు కూడా తండ్రికి నివాళి అర్పిస్తూ ఉన్నారు. అట్లాగే తర్వాత పక్కనే ఉన్న తల్లి అమ్మన్నమ్మ కూడా ఇదే తరహాలో నివాళి అర్పిస్తారు. దీని తర్వాత ఆయన దాదాపు ఈవేళ కార్యక్రమం దాదాపుగా ముగిసిపోతుంది. దీని తర్వాత నేరుగా ఇంటికి వెళ్ళబోతున్నారు. ఇంట్లోనే కొద్దిసేపు పార్టీ కేడర్తో కూడా సమావేశం అవుతారు. జిల్లాలో పార్టీ పరిస్థితి గురించి ఆరా తీస్తారు. ఆ తర్వాత లంచ్ ముగించుకొని చంద్రబాబు నాయుడు నేరుగా హైదరాబాద్కు ప్రయాణం అవుతారు. ప్రత్యేక విమానంలో వారు రావడం జరిగింది. ప్రస్తుతం ఆ కార్యక్రమం మనం చూస్తున్నాం. మొత్తం నారా లోకేష్, అట్లాగే ఆయన కుమారులు, ఇతర కుటుంబీకులు అంతా కూడా చిత్రంలో కనిపిస్తుంది. మొత్తం సమీప బంధువులే వీరంతా కూడా నివాళి అర్పిస్తూ ఉన్నారు. అట్లా ఈ సంక్రాంతి నేపథ్యంలో ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత ఆయన అట్లాగే చంద్రగిరి టీడీపీ ఇన్ఛార్జ్ పులివర్తి నాని ఆయన ఇటీవల జరిగిన ఒక ఘటనలో తీవ్రంగా గాయపడ్డారు. ఆయన ఈ కార్యక్రమానికి హాజరు కాలేకపోయారు. నేరుగా చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమం ముగించుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత పులివర్తి నాని ఇంటికి వెళ్తారు. అక్కడ ఆయన్ని పరామర్శించి తిరిగి నేరుగా రేణిగుంట విమానాశ్రయం చేరుకుంటారు. ప్రస్తుతం ఇవే కార్యక్రమం ఇప్పుడే మనం చూస్తాము. తల్లి అమ్మన్నమ్మ సమాధి వద్దకు చంద్రబాబు నాయుడు చేరుకోవడం జరిగింది. ఇక్కడ కూడా అదే తరహాలో ఎక్కడైతే అక్కడ నిర్వహించారో కార్యక్రమం, అదే తరహాలో ఇక్కడ కూడా తల్లి సమాధి వద్ద కూడా అదే తరహా కార్యక్రమం ప్రస్తుతం నిర్వహిస్తూ ఉన్నారు. అక్కడే సమాధి వద్ద కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేయబోతున్నారు. నిజానికి మనకు తెలుసు పూర్తిగా ఇది పెద్దల పండుగ. సంక్రాంతి అంటేనే ఏదైతే మన ఆత్మీయులు కుటుంబీకులు చనిపోతే వారి సమాధుల వద్ద వారికి నివాళులు అర్పించే కార్యక్రమం కొనసాగుతుంది. ఇవాళ కూడా అదే తరహా కార్యక్రమం చంద్రబాబు నిర్వహిస్తున్నారు. అధికారం ఉన్నా లేకపోయినా ఈ కార్యక్రమాన్ని మాత్రం ఆయన నిరంతరాయంగా సాంప్రదాయబద్ధంగా కొనసాగిస్తున్న ఘటన మనం చూస్తూనే ఉన్నాం చాలా ఏళ్లుగా. ఇప్పుడు కూడా అదే తరహా కార్యక్రమం చంద్రబాబు నాయుడు నిర్వహిస్తున్నారు. ఏదైతే మనవడు దేవాంశ్తో చంద్రబాబు నాయుడు ముచ్చటిస్తూ ఉన్నారు. దేవాంశ్ను పక్కన పెట్టుకొని ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నారు. దేవాంశ్ కూడా ఏదైతే ఉన్నారో నా తల్లి అవ్వ సమాధి వద్ద తను కూడా కొబ్బరికాయలు కొట్టి నివాళి అర్పిస్తూ ఉన్న దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే మొత్తంగా ఈ కార్యక్రమం చాలా సాంప్రదాయబద్ధంగా ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు కుటుంబం నిర్వహిస్తూ వస్తుంది.
Murali,
చిన్న పిల్లలు కూడా కుటుంబంలో ఉన్న అందరూ కూడా కొబ్బరికాయలు కొడుతున్నారు. చంద్రబాబు నాయుడు వెంట లోకేష్తో పాటు అంటే ఇంకా మనవాళ్ళు కూడా, మొత్తం మనవాళ్ళంతా కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నారు. అట్లాగే స్థానిక టీడీపీ నేతలు, చంద్రగిరి ఇన్ఛార్జ్ టీడీపీ నేతలు, ఇతర జిల్లా నేతలంతా కూడా కార్యక్రమానికి రావడం జరిగింది. అట్లాగే బాలకృష్ణ సతీమణి వసుంధర, వారి కుమార్తె, వారి అల్లుడు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం లైవ్లో నారా లోకేష్ ప్రస్తుతం నానమ్మ సమాధి ముందర ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కొబ్బరికాయలు కొట్టి ఆమెకు ఘనంగా నివాళి అర్పిస్తున్నారు. అట్లాగే నారా రోహిత్ కూడా కొబ్బరికాయలు కొట్టి ప్రస్తుతం నివాళి అర్పిస్తున్నారు. నారా రోహిత్ నటుడు అంటే కుటుంబీకుడు కాకుండా నటుడుగా కూడా రాష్ట్ర ప్రజలందరికీ సుపరిచితమే. అట్లాగే ఇంకా చంద్రబాబు నాయుడు సోదరీమణులు, ఆయనకి సోదరీమణులు ఉన్నారు, వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
okay,
ఇతర కుటుంబీకులంతా కూడా ప్రస్తుతం ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రస్తుతం ఈ కార్యక్రమం సాంప్రదాయబద్ధంగా కొనసాగుతోంది.
right, thank you Murali.